ప్రభుత్వ సలహాదారుల నియామకం. సో ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ప్రభుత్వ సలహాదారుల నియామకం అయితే చేయడం జరిగిందనమాట. తెలంగాణలో తెలంగాణ ప్రభుత్వం ప్రభుత్వ సలహాదారులు నియమించింది. ఈ మేరకు ఆదివారం ఒక ప్రకటన కూడా విడుదల చేసింది. ప్రభుత్వ సలహాదారులు ముఖ్యంగా వీరేనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, హర్కర వేణుగోపాల్. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే వీరు హర్కర వేణుగోపాల్ ప్రోటోకాల్ పబ్లిక్ రిలేషన్ అనమాట. వేం నరేందర్ రెడ్డి సీఎం వ్యవహారాలకు సంబంధించి చూసుకుంటారు. Shabbir Ali S C S T O B C minority శాఖలకు సంబంధించి చూసుకుంటారన్నమాట సలహాదారులు. మల్లు రవి ఏమో ఢిల్లీలో తెలంగాణ ప్రత్యేక ప్రతినిధిగా నియమించినట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే పేర్కొంది. సో వీరందరూ కూడా ఈ నలుగురిని కూడా ప్రత్యేక సలహాదారుల కింద ప్రభుత్వ సలహాదారుల కింద అయితే నియమించుకోవడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా నలుగురిని సంబంధించి తెలంగాణ సర్కారు ఈ నలుగురిని కూడా ప్రత్యేక ప్రభుత్వ సలహాదారుల కింద అయితే నియమించుకోవడం అయితే జరిగిందనమాట. వీరు తెలంగాణకు సంబంధించిన సలహాదారులకు కొనసాగనున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.